స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
టాలీవుడ్ ప్రముఖ దర్శకుడు సూర్య కిరణ్ అకాల మరణం విషాదాన్ని నింపింది. ప్రాథమిక సమాచారం ప్రకారం ఆయన పచ్చకామర్ల వ్యాధితో చనిపోయినట్లు తెలుస్తోంది. గత కొన్ని రోజులుగా పచ్చకామర్లతో బాధపడుతున్న ఆయన ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. కానీ అమానుషంగా చనిపోయారు. అసలు ఈ పచ్చకామెర్ల వ్యాధి ఎలా వస్తుంది, ఆ లక్షణాలు ఏంటి, ఆ ప్రాణాంతకమైన వ్యాధి గురించి తెలుసుకుందాం. ఈ పచ్చకామెర్లకి సరైన సమయంలో చికిత్స తీసుకున్నట్టయితే ఇది కూడా ప్రాణాంతక వ్యాధిగా మారుతుంది. తొలి దశలోనే గుర్తించకపోతే తీవ్ర నష్టం జరుగుతుంది. మన శరీరంలో లివర్ చాలా ముఖ్యమైనది. Virus, auto immune disorder, alcohol లేదా మాదక ద్రవ్యాల వినియోగం తదితర కారణాల చేత లివర్ సరిగ్గా పనిచేయనప్పుడు జాండీస్ వ్యాధి వస్తుంది. అలాగే స్టెరాయిడ్స్ వంటి మందులు వాడినా కూడా కాలేయ వ్యాధికి కారణం కావచ్చు. ఈ కామెర్లు ఎవరికైనా రావచ్చు. ముఖ్యంగా పిల్లలు, వృద్ధుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కామెర్లలో 4 రకాలున్నాయి. ముఖ్యంగా రక్తంలో బిలిరుబిన్ ఉత్పత్తి పెరిగిపోతుంది. దాని ఫలితంగా కళ్ళు, గోళ్లు పసుపు రంగులోకి మారతాయి. వీటి లక్షణాలేమో బరువు తగ్గటం, ఆకలి తగ్గిపోవటం, మత్తుగా ఉండటం, శరీరమేమో పసుపు పచ్చ రంగులోకి మారిపోవడం ఇలా జరుగుతుంది. ఇక మూత్రం కూడా పసుపు రంగులోనే ఉంటాయి. కడుపులో మంట, కడుపు నొప్పి, ముఖ్యంగా పక్కటెముకల దిగువ భాగంలో బాగా నొప్పి, వికారం, వాంతొచ్చినట్లుగా ఉంటుంది. అలాగే చలి జ్వరం కూడా ఉంటుంది. ఒకవేళ మద్యపానం చేస్తే రక్తపు వాంతులయ్యే అవకాశం కూడా ఉంది. అతిగా మద్యం సేవించే వారికి కాలేయం దెబ్బతినే అవకాశాలు చాలా ఉన్నాయి. పుట్టుకతో వచ్చే కొన్ని లోపాలు కూడా కామెర్లు వచ్చేందుకు దారితీస్తాయి. కాబట్టి దీన్ని ముందుగానే గుర్తించాలి. అలానే ఇక్కడ సూర్యకిరణ్కి కూడా కంటికి పచ్చకామెర్లు వచ్చాయి. దీంతో పరిస్థితి తీవ్రంగా విషమించింది. అలా విషమించిన కాసేపటికే ఆయన మృతి చెందారు. ఇక సూర్య కిరణ్ 1977లో టిఎస్ మణి రాధా అనే జంటకు పెద్ద కొడుకుగా జన్మించారు. పసివాడ ప్రాణం సినిమాలో నటించిన బేబీ సుజితకి స్వయాన అన్న. ఇక చెల్లెలు సుజిత ఇప్పటికీ నటిగా కొనసాగుతుంది. ఈ ఇద్దరు అన్నా చెల్లెళ్ళు బాలనటులుగా కెరీర్ మొదలుపెట్టారు. అయితే సుజిత కంటే కూడా సూర్య కిరణ్ 8 ఏళ్లు పెద్ద. మాస్టర్ సురేష్ గా తమిళ్లో సూర్యకిరణ్కు మంచి పేరుంది. స్టార్ హీరోలు అన్ని సినిమాల్లో కూడా చిన్నప్పటి హీరో సూర్యకిరణే. అంతేకాదు బాలీవుడ్ లో మిథున్ చక్రవర్తికి కూడా ఆయన చిన్నప్పటి రోల్ చేశారు. అలాగే అనిల్ కపూర్కు కూడా. కోలీవుడ్ లో అయితే రజనీకాంత్, కమల్ హాసన్ ఇలా అందరికీ కూడా చిన్నప్పటి పాత్రలను పోషించారు. అలాగే మన తెలుగులో చిరంజీవి నటించిన చాలా సినిమాల్లో ఆయన తన చిన్నప్పటి పాత్రను పోషించారు. ఆ జాబితాలో రాక్షసుడు, మగధీరుడు, స్వయం కృషి, కొండవీటి దొంగ, దొంగ మొగుడు, ఖైదీ నంబర్ 786 ఇలా చాలా చిత్రాలే ఉన్నాయి. అయితే తన కెరీర్ను నటుడిగా కాకుండా డైరెక్టర్గా మొదలుపెట్టాడు.
ఫ్లాప్స్ లో ఉన్న సుమంత్కి సాలిడ్ హిట్ ఇచ్చాడు. సత్యం చిత్రంతో సూపర్ హిట్ కొట్టారు సూర్యకిరణ్. ఆ తర్వాత ధనా 51, రాజుబాయ్, చాప్టర్ 6 లాంటి చిత్రాలకు దర్శకత్వం వహించారు. బాలనటుడిగా 2 జాతీయ అవార్డులు అందుకున్నారు. అలాగే దర్శకుడిగా 2 స్టేట్ అవార్డులు కూడా అందుకున్నారు. ఇక ఆ తర్వాత కళ్యాణితో ప్రేమ పెళ్లి. వాస్తవానికి పెదబాబు సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు ఆ సినిమా నిర్మాతతో మాట్లాడడానికి వచ్చిన సూర్యకిరణ్ అప్పుడే మొదటిసారి కళ్యాణిని చూశారు. ఆ తర్వాత ఇతర సినిమాల మీటింగ్లలో కూడా పరిచయం స్నేహంగా మారింది. ఇద్దరు మలయాళీలు కావడంతో కుటుంబ సభ్యులను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి ఎంత సైలెంట్ గా చేసుకున్నారో విడాకులు కూడా అంతే సైలెంట్ గా తీసుకున్నారు. ఆర్థిక ఇబ్బందుల వల్ల వీరు విడిపోయారని సుజిత ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. విడిపోయి ఏళ్లు గడుస్తున్నా కూడా ఇంకా నా గుండెల్లో ఆమె ఉందని సూర్యకిరణ్ ఎన్నో ఇంటర్వ్యూల్లో కూడా తెలియజేశారు. అంటే చనిపోయే వరకు కూడా ఆమెకు కళ్యాణినే భార్య, ఆమె విడాకులు ఇచ్చినా కూడా ఆమెనే భార్యగా చూశారు. ఇక బిగ్ బాస్కి వచ్చినా కూడా కేవలం వారం మాత్రమే ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ తెర ముందుకు రాలేదు. అలా ఇప్పుడు కనుమరుగైపోయారు సూర్యకిరణ్. ఏదేమైనా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.